చూడండి రైతు మిత్రులారా, మనం ఒడ్లకు లేదా గట్టులకు కొట్టే గడ్డి మందు గురించి తెలుసుకుందాం ఈరోజు. ఇది hpm company వారి ఆల్ క్లియర్ అనే గడ్డి మందు రైతు మిత్రులారా. ఇది ఒడ్డులకు లేదా గట్టులకు కొట్టే గడ్డి మందు. ఇది స్లో గడ్డి మందు, hpm కంపెనీది ఆల్ క్లియర్ అనే గడ్డి మందు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, పైన ఉండే నేను ప్యాక్ను చించడం జరిగినది రైతు మిత్రులారా. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి కొలజడి సాయంతో ఒక స్ప్రే పంపు కొరకు మనము 100 ml hpm company all క్లియర్ను ఈ విధంగా కొలజడిలో పోసుకుంటున్నాము రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ విధంగా 100 ml పోసుకున్న తర్వాత ఈ 100 ml మనము ఒక స్ప్రే పంపులో పోసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ స్ప్రే పంపులో 100 ml hpm all clear herbicide లేదా గడ్డి మందును పోయడం జరిగినది మిత్రులారా. తర్వాత ఒక మన చేతి గుప్పెడు యూరియా వేసుకోవాలి. యూరియా వేసుకున్న తర్వాత మనము ఆ స్ప్రే పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చే వరకు కూడా నీటిని పోస్తూనే ఉండాలి. నీరును దాని మూతి వద్దకు వచ్చిన తర్వాత నీటిని పోయడం ఆపివేసి దాని యొక్క క్యాప్ను బిగించి మనకు ఎక్కడైతే అవసరం లేని గడ్డి ఉంటుందో ఒడ్లకు కానీ గట్టులకు కానీ ఇంకా ఎక్కడైనా కూడా మనకు అవసరం లేని గడ్డి ఉంటుందో పంటలలో కాకుండా బయట ఎక్కడైనా కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. పంటల పైన పిచికారీ చేయరాదు. చూడండి మిత్రులారా, ఇది hpm company వారి ఆల్ క్లియర్, ఇది స్లో మందు అంటాము. ఇక్కడ నేను ఒడ్డులకు లేదా గట్టులకు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పడి భూములలో కూడా నేను స్ప్రేయర్ పంపు ద్వారా స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు చూడవచ్చు రైతు మిత్రులారా, మనకు అక్కరకు రాని అవసరం లేని గడ్డి ఎక్కడైతే ఉంటుందో దాన్ని చంపడానికి ఉపయోగించే స్లో మందే ఇది hpm company వారి ఆల్ క్లియర్ గడ్డి మందు.
అన్ని రకాల కలుపులని ఇది ఒకే ఒక స్ప్రే ద్వారా నిర్మూలిస్తుంది రైతు మిత్రులారా. దీన్ని పంటలపై ఏ పంట పైన కూడా పిచికారీ చేయరాదు రైతు మిత్రులారా. ఎక్కడైనా పడితిలో మనకు అవసరం లేని గడ్డి ఉంటే ఒడ్లకు కానీ గట్టులకు కానీ ఉన్నటువంటి గడ్డిని ఇది చంపడానికి ఉపయోగించే గడ్డి మందే ఆల్ క్లియర్ hpm company వారిది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది మూడవ రోజు తర్వాత నేను దీన్ని వీడియో తీయడం జరుగుతున్నది. దాని రిజల్ట్ ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు మీరు చూడండి. hpm company వారి ఆల్ క్లియర్ గడ్డి మందు యొక్క ప్రభావం మూడవ రోజు తర్వాత స్టార్ట్ అవుతుంది రైతు మిత్రులారా. ఇది మనం ఒక్క స్ప్రే పంపుకు కేవలం 100 ml మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. 3 రోజుల తర్వాత నేను వడ్ల కొట్టిన గడ్డి మందు చూడండి, ఇప్పుడు వడ్లన్నీ కూడా ఎరుపు రంగులోనికి మారిపోయినాయి రైతు మిత్రులారా. ప్రతి ఒడ్డు కూడా ఎరుపు రంగులోకి ఎండిపోయినట్లు కొడుతుంది రైతు మిత్రులారా. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.